మన Tirumala Vaibhavam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణుపురాణం తృతీయ అధ్యాయం. ఇది సృష్టి విస్తరణ గాథ, మనుష్యలోకానికి మూలమైన మనువ్యవస్థావిర్భావం. దేవతలు, అసురులు, నాగులు, పక్షులు ఎలా పుట్టుకొచ్చాయో చెప్పే అద్భుతమైన భాగం. సరే, సృష్టి ప్రారంభమైన తర్వాత పరాశర మహర్షి తన శిష్యుడు మైత్రేయునికి ఇలా చెబుతాడు. మైత్రేయ, విష్ణువు సంకల్పంతో సృష్టి ఆరంభమైందంటే అది కేవలం భౌతికం కాదు. ఆయన చైతన్యం ప్రతి జీవరాశిలో ప్రవహిస్తోంది. ఇప్పుడు ఆ సృష్టి విస్తరించే విధానాన్ని విను. బ్రహ్ముడు సృష్టిని విస్తరించడానికి ముందుగా తన మనస్సులో నుండి పుత్రులను ఉత్పత్తి చేశాడు. మరీచి, అత్రి, అంగిరస, పులస్త్య, పులహ, కృతు, వశిష్ఠ, దక్ష, భృగు, నారద వీరే మొదటి ఋషులు. వీరి ద్వారానే జ్ఞానం, వేదాలు, ధర్మం ప్రపంచానికి వ్యాపించాయి. ప్రతి మనస్సులో ఒక జ్ఞాన దీపం వెలిగించాలని, ప్రతి యుగంలో ధర్మం నిలవాలని బ్రహ్ముడు సంకల్పించాడు. అలా వేద సంస్కృతి మొదలైంది. తరువాత బ్రహ్మ తన సంకల్పం నుండి స్వయంభువ మనువు మరియు ఆయన భార్య శతరూపాను సృష్టించాడు. ఇవ్వరే మానవలోకానికి ఆది దంపతులు. వారి నుండే మానవజాతి ప్రారంభమైంది. స్వయంభువ మనువుకి ఇద్దరు పుత్రులు, ప్రియవ్రత మరియు ఉత్తానపాద. వీరిద్దరి ద్వారా భూలోక పాలన ప్రారంభమైంది. ప్రజలకు ధర్మబోధన, రాజధర్మాలు, గృహస్థధర్మాలు ఈ కాలంలో స్థిరపడ్డాయి. మనువే మన వాళ్లకు ఆదర్శుడు. అందుకే మన జాతిని మానవులు అని పిలుస్తారు. అతను ధర్మబద్ధ జీవనానికి మార్గదర్శి. ఇప్పుడు దక్ష ప్రజాపతిని విను. దక్షుడు తన కన్యలను మహర్షి కశ్యపుని చేత వివాహం చేశాడు. ఈ దివ్య సంయోగం ద్వారానే లోక విస్తరణ ప్రారంభమైంది. కశ్యప మహర్షి భార్యల ద్వారా అనేక జీవరాశులు పుట్టాయి.
ఆదితి నుండి దేవతలు, దితి నుండి దైత్యులు, దానువు నుండి దానవులు, వినత నుండి గరుత్మంతుడు మరియు పక్షిజాతులు, కద్రువు నుండి నాగులు, సురస, ఇరావతి వంటి భార్యల ద్వారా యక్షులు, రాక్షసులు, గంధర్వులు, అప్సరసులు పుట్టుకొచ్చారు. ఇలా సృష్టి విస్తరిస్తూ దేవతలు మరియు అసురులు అనే రెండు శక్తుల సమతుల్యం ఏర్పడింది. ఇది విష్ణు యోజన. ధర్మం నిలవాలంటే సమతుల్యం తప్పనిసరి. బ్రహ్మ యొక్క ఈ సృష్టి క్రమం త్రిలోక్య రూపంలో ఏర్పడింది. భూలోకం, భువర్లకం, స్వర్లకం. ఇవి జీవుల కర్మ, జ్ఞానం, ధర్మం ఆధారంగా ఏర్పడిన స్థితులు. అదే సమయంలో పాతాళలోకాలు, జలాంతర్గత భూభాగాలు ఏర్పడ్డాయి. సృష్టి ఒక్కసారి జరగదు. ఒక కల్పం ముగిసినప్పుడు లయమవుతుంది. తరువాత మరో ప్రతిసర్గం అంటే పునఃసృష్టి మొదలవుతుంది. ప్రతి కల్పంలో 14 మనువులు వస్తారు. ప్రతి మన్వంతరంలో దేవతలు, మనుష్యులు, ఋషులు తమ తమ కర్తవ్యాలు నిర్వహిస్తారు. ఇది ఒక దివ్య సమతుల్యం. సృష్టి, స్థితి, లయ. ప్రకృతి చక్రం ఎప్పుడూ ఆగదు. ధర్మం క్రమంగా తగ్గుతూ వస్తుంది. కృతయుగంలో అది 4 కాళ్ళమీద నిలుస్తుంది. త్రేతాలో 3, ద్వాపరంలో 2, కలియుగంలో మాత్రం ఒక్క కాలిమీద మాత్రమే నిలుస్తుంది. ధర్మం తగ్గిపోతే విష్ణువు అవతారాలు దిగివచ్చి సమతుల్యం స్థాపిస్తాడు. అందుకే ప్రతి యుగంలో అవతారాలు ఉద్భవిస్తాయి, ధర్మం నిలబెట్టడానికి, మానవుల మనసుల్లో విశ్వాసం వెలిగించడానికి. పరాశరుడు చివరిగా చెబుతాడు, మైత్రేయ, ఈ సృష్టి అంతా విష్ణు చైతన్య ప్రవాహం. దేవతలు, మనుష్యులు, పశువులు, పక్షులు అందరూ ఒకే చైతన్యం నుండి పుట్టారు. జీవుడు ప్రకృతి గుణాల వశంగా కర్మబంధంలో చిక్కిపోతాడు. కాని భక్తి, జ్ఞానం, వైరాగ్యం మార్గాల ద్వారా ఆ బంధాన్ని విడిచి గుణాతీత స్థితికి చేరగలడు. అదే విముక్తి. ధ్యానం, నామస్మరణ, ధర్మాచరణ ఇవే మనకు విష్ణుతత్వానుభవానికి మార్గం.
సారమేమిటంటే, బ్రహ్మసృష్టి విస్తరించింది, మనువ్యవస్థ స్థిరపడింది, జీవరాశులు పుట్టాయి, ధర్మానికి మూలాలు ఏర్పడ్డాయి. ఇదంతా ఒక దివ్య ప్రణాళిక. విష్ణులీల, విష్ణు చైతన్యం, విష్ణు కరుణ. ఇది విష్ణు పురాణం తృతీయ అధ్యాయం. సృష్టి విస్తరణ, మనువ్యవస్థ ఆవిర్భావం మరియు అవతారతత్వానికి పునాది వేసిన భాగం. తరువాతి భాగంలో ధ్రువుని ఆత్మజ్ఞాన యాత్ర, ప్రియవ్రత వంశగాథ మరియు భక్తి శక్తి ఎలా దివ్య కరుణను ఆకర్షిస్తుందో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చెయ్యండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చెయ్యండి. నమస్కారం.